హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో గోదావరి స్పెషల్ traditional recipe కొబ్బరి రొట్టెను ఎలా చేయాలో చూద్దాం. ఇది కొబ్బరి కేక్ అని చెప్పవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మన ఇంట్లో ఎక్కువ కొబ్బరి ఉన్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కనుక నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ కొబ్బరి రొట్టెని చేయడానికి బియ్యపు రవ్వను రెడీ చేసుకోవాలి. ముందుగా రేషన్ బియ్యాన్ని తీసుకుని 2-3 సార్లు బాగా కడుక్కున్నాక వీటిలో ఉన్న వాటర్ అంతా తీసేసుకోవాలి. మీరు ఏదైనా ప్లేట్ అడ్డు పెట్టుకుని వాటర్ తీసేసుకోవచ్చు, లేకపోతే ఇలా జాలీలో వేసేసుకుంటే వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. తర్వాత ఒక క్లాత్ వేసుకుని దాంట్లో ఈ బియ్యాన్ని వేసుకుని పలచగా తీసుకోండి. ఇది ఎండలైనా ఎండబెట్టుకోవచ్చు ఈ బియ్యాన్ని, లేకపోతే ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవచ్చు. ఇవి ఈ విధంగా పొడి పొడిగా అవుతాయి, తడి ఏమి ఉండకూడదు, బాగా ఎండిపోవాలి. వీటిని రవ్వ తయారు చేసుకుంటాము. ఒక పెద్ద సైజు ప్లేట్ తీసుకుని పిండి జల్లించుకుంటాం కదా, జల్లెడ పెట్టుకోండి. ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. కొన్ని బియ్యం ఈ మిక్సీ గిన్నెలోకి వేసుకుని మూత పెట్టి ఒక్కసారి మాత్రమే మిక్సీ వేయండి. ఎక్కువసేపు వేస్తే ఎక్కువ పిండి వచ్చేస్తుంది. పిండితో పాటు రొట్టె చేసుకుంటే తడి తడిగా వస్తుంది, అందుకని ఇలా జల్లించుకోవాలి. పైన రవ్వ ఉండిపోతుంది, కిందేమో పిండి వెళ్ళిపోతుంది. ఈ పిండి ఏం వేస్ట్ అవ్వదు, దోశలు వేసుకుంటాం కదా, అప్పుడు యూజ్ చేసేసుకోవచ్చు. ఇలా మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకుని మళ్ళీ జల్లించుకోవాలి. పైన ఉన్నదేమో రవ్వ, కింద పిండి. రవ్వ యూజ్ చేసుకుంటాం మనం. ఈ విధంగా బియ్యపు రవ్వ తయారవుతుంది. ఇలా రెడీ అవుతుంది బియ్యపు రవ్వ. ఏదైనా ఒక వాటర్ గ్లాస్ని కొలతగా తీసుకోండి. ఒక గ్లాస్ బియ్యపు రవ్వతో చూపిస్తున్నాను నేను. ఏదైనా వాటర్ గ్లాస్ని కొలతగా తీసుకుని గ్లాసు బియ్యపు రవ్వ తీసుకుని పక్కన పెట్టుకోండి. ఏదైనా ఒక గిన్నెని తీసుకుని చిన్న టీ గ్లాస్లో సగం శనగపప్పు తీసుకుని 2 సార్లు కడుక్కుని సరిపడా వాటర్ వేసి 2 గంటలు నానబెట్టుకోండి. టైం లేకపోతే అరగంట నానబెట్టుకున్నా సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని గిన్నె వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. తర్వాత ఒక గ్లాసు బియ్యపు రవ్వ తీసుకున్నాం కదా, 2 గ్లాసులు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది వేసుకుని ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును వాటర్ తీసేసి ఓన్లీ శనగపప్పే వేసుకుని ఇలా కొంతసేపు మరగనివ్వండి. ఇలా కొంచెం ఉడికినాక ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మళ్ళీ రవ్వతో పాటు ఉడుకుతుంది. తర్వాత పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇందులో పచ్చి కొబ్బరితోనే చేసుకుంటారు. ఒక కొబ్బరికాయ ఉంటుంది కదా, అందులో సగం చిప్ప మాత్రమే తురుముకుని వేసుకున్నాను. మీరు ముక్కలు చేసుకుని మిక్సీలో కూడా పౌడర్ చేసుకుని వేసుకోవచ్చు. తర్వాత గ్లాస్ బియ్యపు రవ్వకి అర గ్లాస్ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. మీరు ముక్కలు కానీ వేసుకుంటే కొంచెం కరిగే వరకు మరిగించుకోండి. తర్వాత ఒక గ్లాసు బియ్యపు రవ్వను సిమ్లో పెట్టుకుని ఇందులో వేస్తూ బాగా కలుపుకోండి. ఇది ఏం వేయించిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇలా కలుపుతూ ఉంటే చిక్కబడుతుంది. అదే ఉప్మా తిప్పుతాం కదా మనం, అలా తిప్పుకోవాలి. అయితే నేను రవ్వ చేసినప్పుడు చెప్పలేదు, ఇది మరీ సన్నగా అయితే మిక్సీ పట్టుకోకూడదు, కొంచెం లావుగానే పట్టుకోవాలి. అంటే మనం ఇడ్లీలు వేసుకుంటాం కదా, అంత సన్నగా కాకుండా కొంచెం బరకగానే పట్టుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్నాక మూత పెట్టి సిమ్లో పెట్టుకుని పక్కన పెడితే ఇలా వాటర్ అంతా పీల్చేసుకుంటుంది. అయినా ఒకసారి బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టి సిమ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇది పలుకుండిపోతుంది, కొంచెం లావుదే కాబట్టి, అంటే గోధుమ రవ్వలా వేసుకోవాలి. ఇది మూత పెట్టుకుని మరో 5 నిమిషాలు ఉంచితే ఇంకా బాగా ఉక్కుతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇలా కలిపితే ఇలా పొడి పొడిగా అవ్వాలి. మనం ఇలా కూడా డైరెక్ట్ తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. ఒక 2 స్పూన్లు ఆయిలు, ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మీరు ఓన్లీ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. తర్వాత మనం కలిపి పెట్టుకుని ఉండించుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోండి పూర్తిగా. మీరు కళాయిలోనే అనే కాదు, దలసరిది ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. అంటే ఫ్రై ప్యాన్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. మీరు ఎందులో వేసుకుంటే ఆ షేప్ వస్తుంది. నేను కళాయిలో వేసుకున్నాను కాబట్టి ఈ షేప్ వచ్చింది. మొత్తం అంతా వేసేసుకోండి. ఎందుకంటే నేను ఒక గ్లాస్ రవ్వే వేసాను కాబట్టి నేను మొత్తం పూర్తిగా వేసేసుకుంటున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే ఇలాంటివి 2-3 వేసుకోవచ్చు అనమాట. మరీ దలసరిగా వేసేస్తే లోపల పొడి పొడిగా అవ్వదు, అంటే కేక్ లాగా స్పాంజీగా రాదనమాట. ఇలా ఫ్రెష్ చేయండి, లూజ్ ఏమీ లేకుండా మొత్తం ఫ్రెష్ చేసినాక మూత పెట్టి సిమ్లో పెట్టుకోండి. ఇది ఒక 15 మినిట్స్ నుంచి 20 మినిట్స్ వరకు టైం పడుతుంది. మరీ ఎక్కువసేపు పెడితే మాడిపోతుంది. అలా మాడకుండా ఉండాలంటే ఒక సైడే వేడి తగలకుండా ఒక 2-3 నిమిషాలకు ఒకసారి ఇలా మార్చుకుంటూ ఉండండి. నాలుగు పక్కల సమానంగా కాలుతుందనమాట. వీడియోలో చూపించిన విధంగా నాలుగు పక్కలకి కదుపుకుంటూ ఉండండి, మధ్య మధ్యలో చూసుకుంటూ. ఇలా మొత్తం మీద 20 మినిట్స్ టైం పడుతుంది. ఇలా చూస్తే మనకి తడి అనేది ఉండదు. ఉప్మాలా తిప్పితే తడి ఉంటుంది కదా, అలా లేకుండా స్టిఫ్గా అవుతుంది. తర్వాత వీటిని స్టవ్ నుంచి దించేసుకుని ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. వేడి మీద తీసేస్తే తినడానికి అయితే పనికొస్తుంది కానీ షేప్ రాదనమాట. తర్వాత ఇలా దోశలది గరిటె ఉంటుంది కదా, దాంతో కొంచెం కొంచెం లూజ్ చేసుకోండి. ఇలా పై పైన కొంచెం లూజ్ చేసినాక తర్వాత కొంచెం లోపలికి లూజ్ చేసుకోండి. ఇలా ఈ విధంగా.
ఇలా చేసుకున్నాక దీనికి సరిపడా ఒక ప్లేట్ని దీని మీద తిరగబెట్టండి. తిరగబెట్టినాక దీన్ని తిప్పుకోండి. కొంచెం వేడిగా ఉంటుంది కదా, క్లాత్ సహాయంతో ఇలా తిప్పుకోండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మంచి కలర్ వచ్చింది కదా. తర్వాత మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుని తినవచ్చు. ఇది చేసిన రోజు కంటే నెక్స్ట్ డే చాలా టేస్టీగా ఉంటుంది. చల్లారే కొద్దీ బాగుంటుంది. సెమీ స్వీట్తో ఉంటుంది. పచ్చి కొబ్బరి శనగపప్పు ఫ్లేవర్ కూడా మనకు తెలుస్తుంది. ఇది ఒక 4 డేస్ అయినా నిలువ ఉంటుంది, ఏమీ పాడైపోదు. అంతేనండి, గోదావరి స్పెషల్ రెసిపీ కొబ్బరి రొట్టె రెడీ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye.